వరదలతో తీవ్రంగా నష్టపోయిన రెండు తెలుగు రాష్ట్రాలకు కేంద్రం భారీ సహాయం ప్రకటించింది. ఏపీ, తెలంగాణ రాష్ట్రాలకు మూడు వేల మూడు వందల కోట్ల ఆర్థిక సహాయం ఇవ్వనున్నట్లు కేంద్రం ప్రకటించింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే వరద కారణంగా తీవ్రంగా నష్టపోయిన ప్రాంతాలను సెంట్రల్ మినిస్టర్ శివరాజ్ సింగ్ చౌహాన్ పర్యటించారు. నీట మునిగిన కాలనీల్లో బాధితులతో మాట్లాడారు. వారిని ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. నీట మునిగిన పంటల వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. రైతులను ఆదుకుంటే దేవుడికి పూజలు చేసినట్లేనంటూ శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. అన్నట్లుగానే తెలంగాణ వరదల నష్టంపై అధికారులతో సెంట్రల్ మినిస్టర్ రివ్యూ జరుగుతుండగానే వరద నష్టం కింద కేంద్రం మూడు వేల మూడు వందల కోట్ల సహాయం ప్రకటించింది. ఏపీకి సంబంధించి కేంద్రం ప్రకటించిన సహాయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి నరసింహారావు అందిస్తారు. నరసింహారావు,
రాజేంద్ర, ఆంధ్రప్రదేశ్ ప్రాంతాన్ని ఏదైతే ఉందో బంగాళాఖాతంలో అల్పపీడనం పూర్తిగా ఈ విపత్తు ఆంధ్రప్రదేశ్ని అతలాకుతలం చేసిందని మనం చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగా పూర్తి కూడా మనం చెప్పుకుంటే కూడా విజయవాడ, గుంటూరు జిల్లాలు రెండు కూడా పూర్తి స్థాయిలో కూడా దెబ్బతిన్నాయి. ఇందులో భాగంగా ముఖ్యంగా మనం చూసుకుంటే కూడా ఈ ఈ ప్రాంతంలో ఏవైతే ఉన్నాయో ఇటు కృష్ణా కానీ ఇటు గుంటూరు కానీ రెండు ప్రాంతాల్లో ముఖ్యంగా కూడా వరి పంట కానీ, కంద కానీ, అరటి తోటలు కానీ ఇవన్నీ కూడా పూర్తి కూడా నష్టపోయాయి. మరోవైపు ప్రధానంగా మనం చూసుకుంటే కూడా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏరియల్ సర్వే చేయడం జరిగింది. ఈ ఏరియల్ సర్వేలో ప్రధానంగా కూడా గత ఐదు రోజుల నుంచి కూడా చూస్తే ఆయన ఫీల్డ్ లెవెల్లోకి వెళ్ళి ఎక్కడెక్కడ నష్టం జరిగింది, ఎక్కడెక్కడ ప్రజలు వర్షంలో ఇబ్బందులు పడుతున్నారు, ఎక్కడ వాళ్ళు ఇరుక్కొని పోయారు, ఎక్కడ వాళ్ళకి ఫుడ్ అందట్లేదు, ఎక్కడ వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించాలి, ఇలా వాటిపైన ప్రధానంగా కూడా దృష్టి పెట్టారు. కానీ ఈరోజు ప్రధానంగా మనం చూస్తే కూడా సీఎం చంద్రబాబు నాయుడు ఏరియల్ సర్వే చేశారు హెలికాప్టర్ల ద్వారా. అంతేకాకుండా కూడా ఇందులో ప్రధానంగా మనం చూసుకుంటే కూడా ముఖ్యంగా ఎక్కడైతే ఉందో విజయవాడ ప్రాంతంలోనే సింగనగర్ కానీ, రాజరాజేశ్వరపేట కానీ, అంతేకాకుండా కూడా భవానీపురం కానీ, దీంతోపాటు ఇబ్రహీంపట్నం కానీ, వాంబే కాలనీ, ఆంధ్రప్రభ కాలనీ, కొన్ని కాలనీలు ఇంకా జలమయంలో ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఏరియల్ సర్వే ద్వారా కూడా ఆయన చూశారు. ఆ తర్వాత బుడమనేరు ప్రాజెక్టు పొంగి ప్రవహించడం కానీ, మూడు గండ్లు పట్టడం కానీ, ఇప్పటికే రెండు గండ్లు పూడ్చారు. మరొక గండిని ఇప్పటికే ఎవరైతే ఉన్నారో ఇరిగేషన్ అధికారులు కానీ, అంతేకాకుండా నేవీ అధికారులు కానీ, ఈ ఆర్మీ యుద్ధ ప్రాధికారిని కూడా వీళ్ళని కూడా రంగంలో దించారు. వీళ్ళంతా కూడా ఈ మూడో గండి ఏదైతే ఉందో ఆ గండిని పూర్తిగా కూడా క్లోజ్ చేస్తేనే అప్పుడే ఇక విజయవాడ నగరంలోకి వచ్చేటటువంటి వాటర్ ఫ్లో పూర్తిగా తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలోనే అక్కడి నుంచి బుడమనేరు కొల్లేరు దగ్గర ఎక్కడ కలుస్తుందో ఆ కలుస్తుందో ఆ ప్రాంతాన్ని కూడా ఆయన సందర్శించడం జరిగింది. మరోవైపు బుడమనేరు ఎక్కడ ఆక్రమణ గురైందో కూడా వీటన్నిటిని కూడా ఏరియల్ సర్వే దగ్గర ఆయన పరిశీలించారు. మరోవైపు ఎక్కడైతే కృష్ణానది బంగాళ సముద్రంలో కలుస్తుందో హంసలదీవి ఆ ప్రాంతాన్ని కూడా ఆయన పరిశీలించడం జరిగింది. మరోవైపు ముఖ్యంగా మనం చూస్తే కూడా లంకకు గ్రామాలు ఏవైతే ఉన్నాయో, లంక భూములు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి కూడా ఏరియల్ సర్వే ద్వారా పరిశీలించారు. అంతేకాకుండా కూడా ముఖ్యంగా రోడ్లు దెబ్బతినటం కానీ, పంటలు దెబ్బతినటం కానీ, మరోవైపు కొంతమంది పశువులు కోల్పోయటం జరిగింది, మరో కొంతమంది ఈ విపత్తుకి కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు. సో ఇదన్నిటిని కూడా కేంద్రానికి ఎప్పటికప్పుడు నివేదిక ఇవ్వాలని చెప్పేసి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ప్రధానమంత్రితో కానీ హోంమంత్రితో కానీ ప్రధా చంద్రబాబు మాట్లాడటం జరిగింది. ఆ తర్వాత అన్ని రకాలకు కూడా ఆదుకుంటామని కేంద్రం కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఒకవైపు సహాయ చర్యలు కొనసాగుతున్నప్పుడే మరోవైపు కేంద్ర మంత్రి అయినటువంటి శివరాజ్ సింగ్ చౌహాన్ వచ్చి రెండు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లోనే ఆయన వర్ష ప్రభావిత ప్రాంతాలు కానీ, పంట నష్టాలు కానీ ఈ ఇవన్నీ కూడా ఆయన పరిశీలించడం జరిగింది. ఆయనతో పాటు ఎవరైతే ఉందో మంత్రి లోకేష్ కానీ, అచ్చెన్నాయుడు కానీ, బీజేపీ నేతలు పురంధేశ్వరి కానీ, సుజనా చౌదరి కానీ వీళ్ళంతా కూడా రాష్ట్రంలో జరిగినటువంటి విపత్తుని ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పేసి కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇదంతా జరుగుతున్న క్రమంలోనే ఒకవైపు ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి అధికారులు కేంద్రాన్ని ఎంత ఆర్థిక సహాయం కోరాలి అని చెప్పేసి అంచనాలు వేస్తున్నారు. కానీ ఈలోపే మనం చూసుకుంటే కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైతే వరదల వల్ల నష్టపోయాయో ఈ రెండు రాష్ట్రాలు కూడా మూడు వేల మూడు వందల కోట్లు కూడా ఆర్థిక సహాయం చేస్తున్నామని చెప్పేసి కూడా ఇప్పటికే నిధులు విడుదల చేస్తామని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే ఇందులో ఆంధ్రప్రదేశ్ వాటా ఎంత, అసలు ఆంధ్రప్రదేశ్కి ఎంత ఇవ్వబోతున్నారు అనేది ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారినట్టు చెప్పుకోవచ్చు. మరోవైపు మరి కాసేపట్లో చంద్రబాబు నాయుడు కూడా మీడియాను ఉద్దేశించి ఏరియల్ సర్వే చేసిన నేపథ్యంలో కూడా ఆయన కూడా మాట్లాడున్నారు. అంతేకాకుండా కూడా జరిగినటువంటి నష్టాలు ఏవైతే ఉన్నాయో హార్టికల్చర్ కానీ, అగ్రికల్చర్ కానీ, అంతేకాకుండా హౌసింగ్ సంబంధించినటువంటి డ్యామేజ్ కానీ, రోడ్లు డ్యామేజ్ కానీ, వెట పశువులకు సంబంధించినటువంటి వీటన్నిటిని కూడా ఒక అంచనాలు కూడా కేంద్ర ప్రభుత్వానికైతే రాష్ట్ర ప్రభుత్వం ఒక నివేదిక కూడా ఇవ్వనుంది. Rajendra.
Right, thank you Narasimha.